ఓం గం గం గణాధిపతే నమ. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రులందరికీ ఇది ఉత్తరేణి. ఈ ఉత్తరేణు కంప తీసుకోవాలి. కనీసం లేదు లేదన్నా ఒక పెద్ద మోపులాగా తయారు చేసుకోవాలి. ఈ ఉత్తరేణి చేసుకొని ఒక బండ మీద పెట్టి శుభ్రంగా కాల్చండి. కాల్చిన తర్వాత బూడిద వస్తుంది. ఈ బూడిద మొత్తం శుభ్రంగా తీసుకొని ఒక టబ్బు అంటే నీళ్ళది ప్లాస్టిక్ది తీసుకొని ఆ ప్లాస్టిక్ దాంట్లో ఈ ఈ బూడిద నీళ్ళల్లో పోసి బాగా కలదిప్పండి. కలదిప్పి ఒక రోజు రెండు రోజులు వదిలేయండి. వదిలేసిన తర్వాత ఆ ఉత్తరేణిలో ఉన్న ఉప్పు నీళ్ళల్లో కలిసిపోయి వాటర్ అయిపోద్ది. అంతా తక్కింది అంతా బూడిదంతా కిందికి దిగిపోద్ది. దిగిపోయిన తర్వాత ఆ నీటిని తీసుకొని ఇమరకాయించండి. ఇమరకాయిస్తే ఉప్పు వస్తుంది. దాన్ని ఉత్తరేణి ఉప్పు అంటారు. ఆ ఉత్తరేణి ఉప్పును తీసుకొని ఈ ఉత్తరేణి ఉప్పు తీసుకున్న తర్వాత మీరు ఏం చేయాలి, ఈ ఉత్తరేణి ఉప్పును కింద పైన అంటే ఒక పది గ్రాములు సత్తు తీసుకోండి, శుద్ధి చేసిన సత్తు. ఈ ఉత్తరేణి ఉప్పు తీసుకొని కింద పైన పెట్టండి. ఉత్తరేణి ఉప్పు కింద పైన పెట్టేసి సీల్ చేసి పుటం వేసుకోండి, లఘు పుటం. అట్లా మూడు పుటాలు వేస్తే ఉత్తరేణి ఉప్పులో సత్తు కట్టుద్ది. ఈ కట్టిన సత్తును తీసుకొని జాగ్రత్తగా మీరు ముందుకు పోవచ్చు మిత్రమా. అలాగే ఈ ఉత్తరేణిలో కట్టే సత్తు ఎన్ని వందల డిగ్రీలకు ఉంటుందంటే ఎనిమిది తొమ్మిది వందల డిగ్రీలకు ఉంటుంది ఈ సత్తు. అంతకాడికి ఎక్కువ నిలబడదు, ముందే చెప్తున్నా మీకు. దాన్ని బట్టి మీరు ముందుకు తీసుకొని వెళ్ళొచ్చు, ఓకేనా? ఆ విధంగా మీరు ముందుకు తీసుకెళ్తే సరిపోద్ది. అట్లా చేసుకొని ముందుకు పోండి. జై విశ్వకర్మ. విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా, ప్రతి ఒక్కరు జాగ్రత్తగా చూసుకోండి.